వచ్చే ఎన్నికల నాటికి తెలంగాణలో బీఆర్ఎస్ ఉండదన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. హరీష్ రావు కూడా పక్క చూపులు చూస్తున్నారని అన్నారు. చివరకు బీఆర్ఎస్ లో తండ్రి కొడుకు కూతురు తప్ప ఎవరూ మిగలబోరని ఎద్దేవా చేశారు. సంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడారు. కేసీఆర్ రాష్ట్రాన్ని ఆగం చేస్తే కాంగ్రెస్ పార్టీ రిపేర్లు చేస్తుందన్నారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని మండిపడ్డారు. బంగారు తెలంగాణ అంటే కేసీఆర్ కుటుంబం మాత్రమే బంగారుమయం అయిందన్నారు. బీఆర్ఎస్ పదేళ్లలో చేసిన అభివృద్ధి, తాము పదకొండు నెలల్లో చేసిన అభివృద్ధిపై హరీష్ రావు చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు మహేష్ కుమార్ గౌడ్. అధికారంలోకి వచ్చిన పదకొండు నెలల్లో ప్రతిపక్షాలు కుట్రలు చేస్తున్నాయని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో బీటలు బారుతున్నాయని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ కట్టిన ప్రాజెక్టు డెబ్బై ఏళ్లైనా ఇంకా చెక్కు చెదరలేదన్నారు. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో కొంతమంది పార్టీ నాయకులకు పదవులు ఇస్తామన్నారు మహేష్ కుమార్. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
తెలంగాణ దేశంలో ఒక మేటి రాష్ట్రంగా తీర్చిదిద్దుతాడేమోనని ఒక ఆశతో కేసీఆర్ గారికి ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టినారు. మిత్రులారా, పదేళ్లలో ఏమైందో మీరు చూసినారు. అభివృద్ధి ఏ విధంగా కుంటబడిందో మీరు చూసినారు. సంక్షేమం పేరిట ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు చేసి మన నెత్తిన పెట్టిపోయినటువంటి సందర్భం కూడా మీరు చూసినారు. ఇలా సంగారెడ్డి వేదికగా నేను హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నాను, మళ్ళీ మేము ఇప్పుడు సిద్ధంగా ఉన్నాం, మీరు ఎక్కడికి వస్తున్నారో రండి, మేము ఇద్దరమే వస్తాం, దామన్నా నేను. మీరు ఏ రంగంలో పదేళ్లలో ఎంత అభివృద్ధి చేస్తారో చెప్పండి, మేము తొమ్మిది నెలల్లో ఏ రంగంలో ఎంత అభివృద్ధి చేస్తామో చెప్దాం. మాది ఎక్కువ ఉంటుందా మీది ఎక్కువ ఉంటుందా ఒకసారి తేల్చుకుందాం అనే మాట కూడా నేను హరీష్ రావు గారికి సవాల్ విసురుతా ఉన్నాం. ఇలా పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్ చూసాం. రిజల్ట్ చూసిన తర్వాత మీకు మాకేమైనా అనుమానాలు ఉన్నాయా? ఇంకా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో మనుగడ సాధిస్తుందా చెప్పండి మిత్రమా. బీజేపీతో కుమ్మక్కవడం తప్ప వచ్చే ఎన్నికల నాటికి టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు. మీకెవరికైనా అనుమానాలు ఉంటే చేతులు ఎత్తండి మాట కూడా మనవి చేస్తా ఉన్నాను. హరీష్ రావు గారు బీజేపీలో ఉండే పరిస్థితి లేదు. నాకు తెలిసి రేపటి రోజున బీఆర్ఎస్ పార్టీలో తండ్రి కొడుకులు బిడ్డ తప్ప అల్లుడు కూడా మిగలడు. తెలంగాణ దేశంలో ఒక మేటి రాష్ట్రంగా తీర్చిదిద్దుతాడేమోనని ఒక ఆశతో కేసీఆర్ గారికి ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టినారు. మిత్రులారా, పదేళ్లలో ఏమైందో మీరు చూసినారు. అభివృద్ధి ఏ విధంగా కుంటబడిందో మీరు చూసినారు. సంక్షేమం పేరిట ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు చేసి మన నెత్తిన పెట్టిపోయినటువంటి సందర్భం కూడా మీరు చూసినారు. ఇలా సంగారెడ్డి వేదికగా నేను హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నాను, మళ్ళీ మేము ఇప్పుడు సిద్ధంగా ఉన్నాం, మీరు ఎక్కడికి వస్తున్నారో రండి, మేము ఇద్దరమే వస్తాం, దామన్నా నేను. మీరు ఏ రంగంలో పదేళ్లలో ఎంత అభివృద్ధి చేస్తారో చెప్పండి, మేము తొమ్మిది నెలల్లో ఏ రంగంలో ఎంత అభివృద్ధి చేస్తామో చెప్దాం. మాది ఎక్కువ ఉంటుందా మీది ఎక్కువ ఉంటుందా ఒకసారి తేల్చుకుందాం అనే మాట కూడా నేను హరీష్ రావు గారికి సవాల్ విసురుతా ఉన్నాను. ఇలా పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్ చూసాం. రిజల్ట్ చూసిన తర్వాత మీకు మాకేమైనా అనుమానాలు ఉన్నాయా? ఇంకా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో మనుగడ సాధిస్తుందా చెప్పండి మిత్రమా. బీజేపీతో కుమ్మక్కవడం తప్ప వచ్చే ఎన్నికల నాటికి టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు.